Welcome to AP Today News. ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. విజయనగరం జిల్లా గజపతి నగరంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సదుపాయాలను, రోగులకు ఏ విధమైన వైద్య సదుపాయాలు అందిస్తున్నారని అడిగి తెలుసుకున్న మంత్రి కొండపల్లి. ఆసుపత్రిలో వార్డులను సందర్శించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆసుపత్రి నుంచి ఎక్కువగా రిఫర్ కేసులు ఎక్కువగా వెళ్తున్నాయని, ఆసుపత్రిలో తగు వైద్య సదుపాయాలు ఉన్నప్పుడు ఎందుకు రోగులను రిఫర్ చేస్తున్నారని వైద్యులను వివరణ అడిగిన మంత్రి కొండపల్లి.
Lavish sir, lavish, అస్సలు చూడాల్సిన అవసరం లేదు.
ఈవెన్ దీంట్లో కూడా 4 థియేటర్స్ సార్.
ఓకే. బెడ్ చేశారా? Chambers earlier model is 50 bed hospital sir. ఇది వన్స్ 100 బెడ్ అప్గ్రేడ్ అయిపోయిన తర్వాత నెంబర్ ఆఫ్ ఓపీ చాంబర్స్ తగ్గిపోయి ఉంటాయి సార్. కన్స్ట్రక్షన్ పాయింట్ ఆఫ్ వచ్చిన తర్వాత ఆ బిల్డింగ్ వచ్చినప్పటికీ మీకు everybody will have their own unit.
ఆ రెండు కంప్లీట్ అయితే మనం దాదాపు ఈ లోడ్ అంతా మాకు క్లియర్ అయిపోతుంది సార్. ఒక్కొక్క ఓపీలోనూ ఐదుగురు డాక్టర్లు ఐదుగురు డాక్టర్లు ఏంటంటే పర్ఫార్మెన్స్ కూడా మాకు తెలియదు యాక్చువల్గా.
ఓపీ ఎలా ఉందండి ఇప్పుడు?
ఓపీ యాక్చువల్గా టార్గెట్ 54,000 అలా ఉంటుంది. బట్ మాకు 65 అడ్మిషన్స్ సరిగా చేయలేకపోవడం. బెడ్స్ 100 బెడ్స్ అంటాడు కానీ 38 బెడ్స్ మేము 38
యాక్చువల్గా 30, మళ్ళీ వీళ్ళు 8 అక్కడక్కడ రిడ్యూస్ చేశారు. 30 నుంచి 100కి వెళ్ళిపోయింది.
పైన ఫినిష్ అవుతుంది ఉంది.
పర్వాలేదు. కొంతవరకు ఒక 70 దాకా బయట డెప్యుటేషన్ కూడా వెళ్ళడం జరిగింది. మన దాంట్లో కూడా లాస్ట్ వీక్ 43 ఇయర్స్
ల్యాబ్ టెక్నీషియన్
50
నాకు కంప్లైంట్ పెట్టారా?
ఇవన్నీ
ఖాళీ ఉండట్లేదు.
ల్యాబ్
ఇందులో తీసుకునే పేషెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. నార్మల్ అయితే ఇక్కడే ఉండడానికి రిటైన్ చేయాలి కదా.
అమ్మా.
లేదు సార్, అంటే అవి ఏమైనా కాంప్లికేషన్ ఉందని అలాంటి డాక్టర్
కంపల్సరీగా ఈ మూడు ఏ షిఫ్ట్లో ఉంటున్నారు ముగ్గురు షిఫ్ట్ వైజ్ చేశారు.
షిఫ్ట్ వైజ్ అంటే ఇద్దరు డాక్టర్లు డ్యూటీలో ఉంటారు. వాళ్ళు రెగ్యులర్ డ్యూటీలో ఉంటారు, నైట్ డ్యూటీలో
నైట్ డ్యూటీలో
ఉంటారు. అంటే వారానికి ఒక 2-3 సార్లు ఇంకో డాక్టర్ 2-3 సార్లు, వారంలో ఒక 4 రోజులు
అది కొంచెం కమిషన్.
కానీ పొజిషన్ ఇక్కడే.
ఆయన్ని మెడికల్ కాలేజీలోనే ఉంచేస్తారు, రిలీజ్ చేసి స్టేట్ వైడ్ మొత్తం అందరినీ ఆపేస్తారు.
నాకు పోయి.